31వ శ్లోకము. స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుమర్హసి ధర్మ్యాద్ధి యుద్ధాచ్ఛ్రేయోన్యత్ క్షత్రియస్య న విద్యతే. ఇందులో ఏం చెప్తున్నారంటే, Arjuna, నువ్వు క్షత్రియుడిగా జన్మించావు కాబట్టి నీ స్వధర్మం ఏంటి? యుద్ధం చేయడం. అది కూడా ఇది ధర్మయుద్ధం, ధర్మం కోసం జరుగుతున్న యుద్ధము. ప్రజలని దుర్మార్గుల బారి నుంచి రక్షించి ధర్మాన్ని తిరిగి పునరుద్ధరించడానికి జరిగే యుద్ధము. కాబట్టి ఇది నీ స్వంత స్వజనుల కోసం చంపడానికో లేదంటే నీకు రాజ్యాన్ని పొందడానికో చేసే యుద్ధం కాదు. అందుకని ఇది ధర్మ సమ్మతమైన యుద్ధం, ధర్మం కోసం చేసే యుద్ధం. కాబట్టి దీని నుంచి వెనుదిరిగిపోవడం క్షత్రియుడిగా నీకు తగదు అని చెప్తున్నారు. 32వ శ్లోకము. యదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. ఇందులో ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు ఈ మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, స్వర్గంలో మరణించిన క్షత్రియులందరికీ సైనికులందరికీ కూడా వీరస్వర్గానికి వెళ్తారని. అలాగే ఈయన ఏం చెప్తున్నారు, స్వధర్మం పాటించడం వల్ల ఈ యుద్ధంలో గెలిచిన స్వర్గానికి వెళ్తారు వాళ్ళ దేహత్యాగం తర్వాత. అలాగే ఇక్కడ యుద్ధంలో మరణించిన స్వర్గానికి వెళ్తారు. అందుకని ఈ యుద్ధంలో పాల్గొనే క్షత్రియులందరికీ కూడా వాళ్ళ అదృష్టం కొద్దీ ఈ యుద్ధం చేసే అవకాశం లభించింది. వాళ్ళందరికీ స్వర్గద్వారాలు తెరుచుకున్నట్టు అయ్యాయి అని చెప్తున్నారు. 33వ శ్లోకము. అథ చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తతః స్వధర్మం కీర్తిం చ హిత్వా పాపమవాప్స్యసి. అది కాకుండా ఒకవేళ నువ్వు ఈ సంగ్రామంలో నేను చెయ్యను అని చెప్పి నువ్వు మొండికేసావనుకో, అప్పుడు ధర్మశాస్త్రం ప్రకారం నీకు అయాచితంగా లభించిన ఈ యుద్ధం కనుక దీనిని చేయకుండా ఉండడం వల్ల, నీ స్వధర్మ పాలన చేయకపోవడం వల్ల అప్పుడు నీ ఒక పాపం నీ నెత్తి మీద పడుతుంది. దానితో పాటు నీకున్న కీర్తి అంతా పోతుంది అని చెప్తున్నారు. అంటే ఇప్పటి వరకు ఆయన ముందు జ్ఞానం ఉపదేశించారు, ఆత్మజ్ఞానం. నువ్వు అసలు ఇదంతా కూడా ఈ శరీరాలన్నీ అశాశ్వతమైనవి, శాశ్వతమైన ఆత్మకి ఎప్పుడూ మరణం ఉండదని చెప్పి, ఇప్పుడు ఈ లోకంలో జరిగే లౌకికంగా కూడా ఎలాగా ఈయన యుద్ధం చేయడమే ధర్మం అవుతుంది అన్నది కూడా వివరిస్తున్నారు, లౌకిక పరిస్థితుల దృష్ట్యా కూడా. 34వ శ్లోకం. అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తిః మరణాదతిరిచ్యతే. ఇప్పుడు ఇక్కడతో ఇది అయిపోదు కదా, యుద్ధం కనుక నువ్వు ఇందులో పాల్గొనకుండా సన్యాసం పుచ్చుకుని వెనుదిరిగిపోతానంటున్నావు కదా, అలా జరిగితే నీకు చాలా అపకీర్తి కలుగుతుంది. ఆ అపకీర్తి తరతరాల వాళ్ళు చెప్పుకుంటారు.
విజయం సాధించడం కానీ మంచి పనులు కానీ ఎలాగైతే చెప్పుకుంటారో అలాగే ఈ అపకీర్తి నీకు తరతరాలకి వ్యాపిస్తుంది. అందుకని అలా అగౌరవనీయమైన మాటలు నీ గురించి వేరే తరాల వాళ్ళు చెప్పుకుంటే అది ఎంతో దుఃఖతరము, మరణం కంటే కూడా అతి నీచమైంది కదా, అధమాధమం కదా. కనుక ఈ ఆలోచన మానుకో, యుద్ధం చెయ్యి అని చెప్తున్నారనమాట. 35వ శ్లోకము. భయాద్రణాదుపరతం మంస్యంతే త్వాం మహారథాః ఏషాం చ త్వం బహుమతః భూత్వా యాస్యసి లాఘవం. సరే, నువ్వు ఇక్కడ దాకా ముందుకు వచ్చి యుద్ధం చేయడానికి ఇక్కడి నుంచి వెనుతిరిగి వెళ్ళిపోయావు అనుకో, అప్పుడు ఇక్కడున్న మహారథులందరూ ఏమనుకుంటారు? Arjuna డు భయంతో వెనుదిరిగి వెళ్ళిపోయాడు, ఆ యుద్ధం నుంచి పారిపోయాడు అని భావిస్తారు. అంతేకాని వాళ్ళ మీద జాలితో కరుణతో స్వజనులని హత్య చేయడం ఇష్టం లేక నువ్వు ఇలా వెనుదిరిగిపోయావన్న విషయము వాళ్ళకి తెలియదు, వాళ్ళు అనుకోరు. అందు గురించి ఇప్పటిదాకా నీ గురించి ఎంతో గొప్పగా ఆలోచిస్తున్నారు. Arjuna డంటే ఆ శివుణ్ణి మెప్పించి పాశుపతాస్త్రం సంపాదించాడని ఇలాగ చాలా కథలు కథలుగా నీ గొప్ప విషయాలు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళందరికీ కూడా నువ్వు లోకువైపోతావు, నీ గురించి చాలా చులకనగా లోకుగా మాట్లాడతారు. అందుకని ఇందులో ఏంటంటే ఈ శ్లోకాల్లో Arjuna డు లౌకిక కారణాల దృష్ట్యా ఎందుకు యుద్ధం చేయాలి అన్నది చెప్పారు. ముందు శ్లోకాలలో ఆ జ్ఞానం ప్రసాదించారు, ఆత్మజ్ఞానం ప్రసాదించి ఇలా ఆత్మ అన్నది ఒకటి ఉంటుంది కాబట్టి జ్ఞానం దృష్ట్యా నువ్వు యుద్ధం చెయ్యాలి, ఎందుకంటే ఇందులో చంపడం చంపకపోవడం ఉండదు, ఇది స్వధర్మాన్ని పాటించాలి కాబట్టి స్వధర్మాన్ని పాటించు అని అన్ని రకాలుగా చెప్తున్నారు. అంటే నువ్వు యుద్ధం చేయడానికి ఏవైతే కారణాలు ఉన్నాయో అవన్నీ కూడా నేను చెప్తున్నాను విను అని మొత్తం అన్నీ ఆయన చెప్తున్నారు అన్నమాట.
నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని Subscribe చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.